వనపర్తి జిల్లా రైతులు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, సదుపాయాలను వినియోగించుకుని అధిక దిగుబడులతో లాభాలు పొందాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి సూచించారు. మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ, రైతు భరోసా కింద మూడు లక్షల నలభై మూడు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాలకు గాను లక్ష డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది రైతుల ఖాతాల్లో రెండు వందల ఆరు కోట్ల రూపాయలు జమ చేసినట్లు తెలిపారు. ప్రస్తుత సీజన్లో రైతులు నకిలీ విత్తనాలు, ఎరువుల బారిన పడకుండా లైసెన్స్ ఉన్న షాపుల నుంచి మాత్రమే కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. సీఎంఆర్ ధాన్యం సకాలంలో అందించని మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక రాబోయే సీజన్లో అధిక దిగుబడులతో రైతులు లాభాలు సాధించాలని ఆకాంక్షించారు.
మనకి ఇప్పుడు మొత్తం రైతు భరోసా డీటెయిల్స్ మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి one lakh seventy five thousand eight seventy two farmers, లక్ష డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రైతులకి ఈ రైతు భరోసా అనేది క్రెడిట్ అయింది. ఇప్పుడు వచ్చే సీజన్లో కూడా రైతులందరికీ కూడా విజ్ఞప్తి, ప్రతి ప్యాక్స్లో కానీ, ప్రతి ఫర్టిలైజర్లో కానీ, ఫర్టిలైజర్ షాప్లో కానీ సీడ్ స్టాక్ కానీ యూరియా స్టాక్ కూడా ప్లేస్ అయి ఉంది. మొన్ననే గౌరవ సిఎస్ గారు కూడా రివ్యూ చేసుకొని ఈ ఫర్టిలైజర్ షాప్స్ అన్నీ కూడా చక్కగా పనిచేయాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఎవరు కూడా దయచేసి నకిలీ విత్తనాలు, స్పూరియస్ సీడ్స్ వైపు వెళ్ళొద్దు. ఎవరన్నా బయట వచ్చి మీకు అక్కడ మంచిగా ఉంది, ఇక్కడ మంచిగా ఉందని చెప్తే మీరు దయచేసి అక్కడ తీసుకోకండి. ఏదైతే మీ లైసెన్స్ ఫర్టిలైజర్ షాప్ ఉందో అక్కడ మాత్రమే తీసుకోండి. ప్రతి నెల ప్రతి మండల్లో మా మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఆ ఫర్టిలైజర్ షాప్ ఇన్స్పెక్షన్ చేస్తారు. అక్కడ ఏమైనా నకిలీ విత్తనాలు ఉన్నా ఏమైనా ఉన్నా కూడా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది.